జూలై నాలుగున ఖమ్మంలో జరిగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దొరలను, భూస్వాములను గడగడలాడించి ప్రజల కోసం ప్రతిఘటన పోరాటంలో అసువులు బాసిన తొలి అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సదస్సును జయప్రదం చేయాలని సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు ప్రజలకు, పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఆదివారం ఇల్లందు న్యూ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సదస్సు పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో నేడు దేశంలో పేట్రేగిపోతున్న ఫాసిజానికి, హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ నాయకులు ఏనుగుల ప్రకాష్, కొక్కు సారంగపాణి, పూనం రంగన్న, పుచ్చకాయల వెంకటేశ్వర్లు, మోడుమాలు, అలాగే వాంకుడోత్ మోతీలాల్, జోగ కృష్ణ, బానోత్ వంతు, ఎనగంటి రమేష్, పూసం కృష్ణ, జనగం వాసు తదితరులు పాల్గొన్నారు.
జూలై నాలుగో తారీఖున దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను ఖమ్మంలో జూలై నాలుగో తారీఖున జరిగే దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను ఖమ్మంలో జూలై నాలుగో తారీఖున జరిగే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సభను జూలై నాలుగో తారీఖున ఖమ్మంలో జరిగే దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను జూలై నాలుగో తారీఖున ఖమ్మంలో జరిగే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను అమర్ హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, అమర్ హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. జయప్రదం చేయండి. జూలై నాలుగో తారీఖున ఖమ్మంలో జరిగే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను జూలై నాలుగో తారీఖు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను ఖమ్మంలో జూలై నాలుగో తారీఖున జరిగే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను.
అధ్యక్ష కామ్రేడ్స్, జూలై నాలుగో తారీఖున సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీల ఆధ్వర్యంలో ఖమ్మం కేంద్రంలో కామ్రేడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను జరుపుతున్నాం. ఈ సభకు ఉమ్మడి ఖమ్మం జిల్లా నలుమూలల నుంచి ప్రజలందరూ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలంగాణ పోరాటం అనేటువంటిది కొనసాగింది. ఈ తెలంగాణ పోరాటం ఎందుకు కొనసాగింది? భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఈ సాయుధ పోరాటం అనేటువంటిది కొనసాగింది. ఈ రోజు కూడా ఆ భూమి సమస్య అనేటువంటిది పరిష్కారం అనేటువంటిది కాలేదు. ఈరోజు దేశంలో అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ అనేటువంటిది ఈనాటికి కూడా కొనసాగుతున్నది. దున్నేవాడు ఎవరైతే ఉన్నారో ఆ దున్నేవారి చేతిలో భూమి అనేటువంటిది లేదు. ఈరోజు భూస్వాముల చేతిలో, ధనస్వాముల చేతిలో, కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతులలో భూములన్నీ ఉన్నాయి. ఆ భూములన్నింటినీ తిరిగి పేద ప్రజలకు పంచాలి అనేటువంటి ఒక భూమి ప్రాతిపాదిక మీద ఈ ఉద్యమం అనేటువంటిది మరొకసారి కొనసాగించాలని చెప్పి మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే దున్నేవానికి భూమి ఏదైతే ఉన్నదో, ఆ భూమి ప్రాతిపాదిక ఏదైతే ఉన్నదో, ఆ భూమి ప్రాధాన్యత ఏదైతే ఉందో దాన్ని వివరించేటువంటి ఒక దాంట్లో భాగంగా జూలై నాలుగో తారీఖున సదస్సు నిర్వహిస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, తెలంగాణ పోరాటంలో సమస్యని పరిష్కరించకుండా ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతుందో ఉద్యమానికి వెన్నుపోటు పొడిచి తెలంగాణ పోరాటాన్ని ముఖ్యంగా విరమించడం అనేటువంటిది జరిగింది. ఇట్లాంటి విరమణ జరిగినటువంటి దాన్ని మరొకసారి జరిగినటువంటి ఒక చరిత్రను వివరిస్తూ దాన్ని పురస్కరించుకొని ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక దాంట్లో భాగంగా గోదావరి లోయలో ప్రతిఘటన పోరాట ఆధ్వర్యంలో, శ్రీకాకుళం పోరాటం ఆధ్వర్యంలో, నక్సల్బరి పోరాట ఆధ్వర్యంలో అనేక భూముల్ని విప్లవకారుల ఆధ్వర్యంలో పంచడం అనేటువంటి జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు తమ విలువైనటువంటి ఒక ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పిస్తూ ఈ దేశ విముక్తి కోసం పోరాడుతున్నటువంటి విప్లవకారులందరికీ మరొకసారి విప్లవ నివాళులు అర్పిస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఇల్లెందులో జరిగినటువంటి ఈ సదస్సులో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ భూమి భుక్తి విముక్తి కోసం మరొకసారి మనం దొడ్డి కొమరయ్య వారసులుగా నిలబడదాం, తెలంగాణ పోరాట సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంత వెలుగులో ప్రయాణిద్దాం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.